Good morning all, అందరికీ వందనాలు. ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈరోజు మన వాక్యాంశము Spiritual Pride, ఆత్మీయ గర్వం. ముందుగా యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి ఒక ఉపమానాన్ని మనం ధ్యానించుకుందామండి. The parable of the Pharisee and the tax collector. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పది నుండి పద్నాలుగు వచనం మనం చదువుకున్నట్లయితే, ప్రార్థన చేయుటకు ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలువబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతర మనుష్యులనైనను ఈ సుంకరులనైనను ఉండినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారమునకు రెండు మార్లు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో పదియవ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణి కరుణించమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడుననియు చెప్పెను. చదవబడినటువంటి వాక్య భాగంలో ఇద్దరు వ్యక్తులు ప్రార్థన చేయడానికి దేవాలయానికి వెళ్ళినట్టుగా, అందులో ఒకరు పరిసయ్యుడు, మరొకరు సుంకరిగా మనం చూస్తున్నామండి. ముందుగా పరిసయ్యుని యొక్క ప్రార్థన మనం గమనించినట్లయితే, మరి ఎంత మాత్రం కూడా దేవుణ్ణి మహిమపరచకుండా తను తాను మహిమపరుచుకుంటూ, తాను వారానికి రెండు మార్లు ఉపవాసం ఉంటున్నానని, దశమ భాగం చెల్లిస్తున్నానని, పాపుల వలె, ఆ వ్యభిచారుల వలె, ఈ సుంకరి వలె, అంటే ఇతరులతో పోల్చుకుంటూ ఇతరులను తక్కువ చేసి మాట్లాడటము, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి అనే ఆజ్ఞను పట్టించుకోకుండా ఇతరులతో కంపేర్ చేసుకోవడము, తను తాను హెచ్చించుకునే ప్రయత్నము అక్కడ పరిసయ్యుడు చేస్తున్నట్లుగా మనం చూస్తున్నామండి. మరొక పక్క సుంకరి ఆకాశం వైపు కన్నులెత్తి చూడడానికి కూడా ధైర్యము చాలక తన్ను తాను తగ్గించుకుని తను రొమ్ము కొట్టుకొనుచు, మరి పాపినైన నన్ను క్షమించు ప్రభువా అని ప్రార్థన చేయడం మనం చూస్తున్నాం. ఇక్కడ ఈ యొక్క పరిసయ్యుని ఈ ఈ విధమైనటువంటి ప్రార్థనకు కారణము Spiritual Pride, ఆత్మీయ గర్వం అండి. ఏమంటే ఒకప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నామో, ఏ స్థితి నుండి ఆ యొక్క పడిపోయినటువంటి ఆ పాపపు స్థితి నుండి దేవుడు మనల్ని ఏ స్థితి నుండి మనల్ని పైకి లేవనెత్తాడు, మనల్ని ప్రేమించి మన పట్ల కృప చూపి ఏ రీతిగా మనల్ని దేవుడు ఆయన రక్షణలోకి మనల్ని తీసుకొచ్చాడో మనం ఎప్పటికీ మర్చిపోకూడదండి. మనం ఇంకనూ పాపులమై ఉండగానే ఆయన మన కొరకు చనిపోయెను అని రోమపత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనంలో రాయబడింది. మనం ఏ స్థితిలో వచ్చామో మనం మర్చిపోయినట్లయితే, మనం ఇప్పుడున్న స్థితిని బట్టి మనం నిజంగా ప్రవర్తించినట్లయితే ఆ యొక్క Spiritual Pride, ఆత్మీయ గర్వంలోకి వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉంటుందండి. మరి మనం వాక్యం మనం చూసినట్లయితే ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనంలో, కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీయూ చేయక వినయమైన మనస్సు గలవారే ఒకనికొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు. కక్ష చేతనైనను వృధా అతిశయము చేతనైనను, ఆ యొక్క వృధాతిశయము చేత మనం ఎంత మాత్రం కూడా ప్రవర్తించకూడదని, మరి ఆ యొక్క వినయమైన మనస్సు గలవారే ఒకరికంటే ఒకరు యోగ్యుడని ఎంచి, అంటే ఒకరి ఒకరంటే ఒకరు ఆ యొక్క గౌరవ మర్యాదలతో ఆ యొక్క ప్రేమతో ఒకరిడల ఒకరు ప్రవర్తిస్తూ మరి ముందుకు వెళ్ళాలని, అలా కాకుండా అహంకారంతో గర్వంతో గనక ఎవరైనా ప్రవర్తించినట్లయితే వారు అదే అహంకారము అదే గర్వము వారిని దేవుని యొద్ద నుండి దూరం చేసే ప్రమాదం ఉందని మనం తెలుసుకోవాల్సిన అవసరత ఉందండి. ఈరోజు మన జీవితాల్లో మనం ఏ రకంగా ప్రవర్తిస్తున్నాం? మరి ఇప్పుడైతే మనం దేవుని నమ్ముకున్నాం, ఆయన రక్షణ మనం తీసుకున్నాం, దేవుని వాక్యంలో మనం సంతోషిస్తున్నాం, దేవునికి ఇష్టలుగా మనం జీవిస్తున్నాం. అలాగని చెప్పి బలహీనులుగా ఉన్న వారిని ఇంకా ఆ యొక్క ఇంకా ఆ యొక్క పాపపు స్థితిలో ఉన్న వారిని చూసి మరి వారితో కంపేర్ చేసుకోవడము, వారిని తక్కువ చేసి మాట్లాడడం లాంటివి మనం ఎంత మాత్రం కూడా చేయకూడదండి. మనం వాక్యలు మనం చూసినట్లయితే రోమపత్రిక పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనంలో, తన్ను తాను ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కనికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారము తాను స్వస్థ బుద్ధి గలవాడుటకై తగిన రీతిగా తన్ను ఎంచుకొనవలెనని నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి మీలోనున్న ప్రతి వానితోనూ చెప్పుచున్నాను. తన్ను తాను ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు మనకిచ్చినటువంటి ఆ యొక్క విశ్వాసంలో, దేవుడు మనల్ని నడిపిస్తున్నటువంటి ఆ మార్గంలో దేవునికి విధేయులుగా మనం నడవడం గురించి మనం ఆలోచించాలండి. ఒకవేళ మనకి తెలిసిన వారు మన సహోదరి మన సహోదరులో ఇంకా కూడా ఆ యొక్క అజ్ఞాన దశలో ఉన్నట్లయితే, ఆ యొక్క బలహీనత దశలో, ఆ యొక్క పాపానికి బానిసలుగా వారు ఉన్నట్లయితే వారి కొరకు ప్రేమ కలిగి ప్రార్థన చేయవలసినటువంటి భారం మనం కలిగి ఉండాలండి. మరి దేవుని దేవుని పాదాల దగ్గర వారి కొరకు కన్నీరు కార్చి వారి కొరకు ప్రార్థన చేసే స్థితిలో మనం ఉండాలి తప్ప వారిని తక్కువగా చూడటము, వారిని తక్కువ చేసి మాట్లాడటము, కంపారిజన్స్ చేసుకోవడం లాంటివి మనం ఎంత మాత్రం కూడా చేయకూడదండి. ఈరోజు మనం పొందుకున్నటువంటి ఈ రక్షణ దేవుడు మనకి ఉచితంగా ఆయన కృప ద్వారా ఇచ్చినటువంటి గొప్ప బహుమానం. మరి మనం పొందుకున్నాం. మరి మనము భారం కలిగి మరొక పది మందిని దేవుని కొరకు మనం సంపాదించగలగాలి. పది మరి ఆ యొక్క పది మందిని, ఆ యొక్క పాపపు స్థితిలో పడినటువంటి ఆ పది మందిని వారి కొరకు ప్రార్థన చేయడం ద్వారా వారి రక్షణ మార్గంలోనికి మనం ప్రేమగా నడిపించాలి తప్ప వారిని ఎంత మాత్రం మనం తక్కువ చేసి అహంకార దృష్టితో మనం చూడకూడదండి.
ఒక మనం అలా కనుక ప్రవర్తించినట్లయితే మనం చూస్తున్నాం, ఆ యొక్క పరిసయ్యుడు మరి ఆ యొక్క పరిసయ్యుని కంటే కూడా ఆ యొక్క సుంకరి అతని కంటే అతడు నీతిమంతు నీతిమంతునిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళినట్లుగా. అంటే మన అహంకారము, మన గర్వము, మనం మనం హెచ్చించుకునేటువంటి ఆ యొక్క ఆలోచన మనల్ని దేవునికి దూరం చేస్తుంది తప్ప మనం ఎంత మాత్రం కూడా మన ఆత్మీయంగా బలపడలేమండి. కాబట్టి మన జీవితంలో ఆ యొక్క Spiritual Pride, ఆ యొక్క ఆత్మీయ అహంకారం అనేది ఎంత ఎంత మాత్రం మనం ఉండకూడదు. మనం దేవుళ్ళో బలపడుతున్న కొద్దీ మనల్ని మనం తగ్గించుకుని ఇంకా మనం డౌన్ టు ఎర్త్ మనం బిహేవ్ చేస్తూ అనేక మంది కొరకు మరి ప్రార్థన చేస్తూ ఒకరి ఎడల ఒకరు గౌరవ మర్యాదలతో ఒకరిని ఒకరు ప్రేమిస్తూ మనం ముందుకెళ్ళాలి తప్ప మరి ఎంత మాత్రం కూడా మనం అహంకారాన్ని, గర్వాన్ని, ఆ యొక్క ప్రైడ్ని, ఆ యొక్క కంపారిజన్స్ని మనం కలిగి ఉండకూడదండి. కాబట్టి మనకి దేవుడు ఇచ్చినటువంటి ఈ గొప్ప వరాన్ని మనం పొందుకునేందులో నమ్మకంగా ఉందాం. పది మంది కొరకు మనం ప్రార్థన చేద్దాం. దేవుని కృపకు పాత్రులుగా జీవిద్దాం. దేవుని కొరకు నమ్మకమైన సాక్షులంగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.